తాను అనకాపల్లి వెళ్లిపోతున్నా అని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ఆరోపించారు భీమిలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అవంతి శ్రీనివాసరావు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆనందపురంలో పార్టీ కార్యాలయం ప్రారంభించారు. సార్వత్రిక ఎన్నికల నిమిత్తం కార్యాలయాన్ని ఏర్పాటు చేసినట్లు, నాయకులందరూ ప్రజలకు అందుబాటులో ఉంటారన్నారు. తమ పార్టీ వాళ్ళని వారి పార్టీలో చేరాలని గంటా ఫోన్ చేసి బెదిరిస్తున్నారని, వారిపై ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేస్తామని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ కు వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేకే జగన్ పై హత్యాయత్నం చేశారన్నారు.
భయపెట్టు ఓట్లు వేయించుకోవడం అనేది ఎంతవరకు సబబు? ఈ నాయకులు ముఖ్యంగా భయపెట్టడం అనేది ఎంతవరకు సబబు? ఈ ఎలక్షన్ కమిషన్ అధికారులు కూడా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి అందరికీ కూడా ఇక్కడ వచ్చిన గౌరవ ప్రజాప్రతినిధులకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. వాళ్ళు ఎప్పుడు కూడా జనాల్ని జనాలుగా చూడట్లేదు. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, ముఖ్యంగా గంటా శ్రీనివాస లాంటి వ్యక్తులు కానీ, వాళ్ళకి రాజకీయం అంటే వ్యాపారం. ఏదో ఎలక్షన్ టైంలో రావటం, నాలుగు మాయమాటలు చెప్పటం, నాలుగు డబ్బులు ఇచ్చి ప్రలోభాలు పెట్టడం, లేదా బెదిరించటం, నాలుగు ఓట్లు వేయించుకుంటాం, వెళ్ళిపోవటం, మళ్ళీ ఐదేళ్ళు పట్టించుకోకపోవటం. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడే పదేళ్ల క్రితం ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి ఎనభై శాతం విలేజెస్ ఒక్కరోజు కూడా విజిట్ చేయలేదు ఆ వ్యక్తి. సో ఆ వ్యక్తి తెలియదు ఎవరికో ఎమ్మెల్యే అంటే, మంత్రిగా చేసిన వ్యక్తికి, ఒక రాష్ట్ర మంత్రిగా చేసిన వ్యక్తికి కనీసం సర్పంచులు, ఎంపీటీసీల పేర్లు కూడా తెలియదు అతనికి, పదేళ్ల క్రితం ఎమ్మెల్యే చేసిన వ్యక్తి. అలాగే అదే వ్యక్తి మళ్ళీ ఉత్తర నియోజకవర్గంలో